శ్రీ గురుభ్యో నమః. ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా, చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నా, చేపట్టిన ప్రతి పనిలో అడ్డంకులు లేకుండా విజయాన్ని పొందాలన్నా ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఎవరైతే ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తారో వారికి శని వలన కలిగే బాధలన్నీ తగ్గుముఖం పడతాయి. శని మందకారకుడు. శని వలన పనులలో జాప్యం కలుగుతుంది. అడ్డంకులు తొలగిపోవడానికి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఏదో ఒక శనివారం నుండి ప్రారంభించండి. శనేశ్వరుడిని ప్రసన్నం చేసుకోవాలంటే మనలో క్రమశిక్షణ చాలా అవసరము. ఎవరైతే క్రమశిక్షణను పాటిస్తారో వారి పట్ల శని అనుకూలమవుతాడు. అందువల్ల ఈ పరిహారాన్ని పాటించాలంటే ఖచ్చితంగా ప్రాతకాలంలో లేచి స్నానం చేయాలి. స్నానం చేసిన తరువాత మీ వద్ద నారింజ రంగు దుస్తులు ఉంటే ధరించండి, లేదా మీ అనుకూలతను బట్టి దుస్తులు ధరించవచ్చు. ఆంజనేయ స్వామి వారికి రాముడంటే చాలా ప్రీతి. రాముని కోసమని సీతాదేవి సింధూరం ధరిస్తూ ఉంటే ఆమె వద్దకు వచ్చి రామక్షేమం కోసమని సీత సింధూరాన్ని ధరిస్తోందని తెలుసుకుని తన ఒళ్ళంతా సింధూరాన్ని అలదుకున్న స్వామివారు ఏ భక్తుడైతే సింధూరాన్ని నుదుటన ధరిస్తారో అటువంటి భక్తులను త్వరగా అనుగ్రహిస్తారని తంత్రశాస్త్ర రహస్యంలో చెప్పబడింది. అందువల్ల సింధూరాన్ని నిరంతరం ధరిస్తూ ఉండడం వల్ల పనులలో జాప్యాలు, ఆటంకాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ పరిహార సమయంలో తప్పనిసరిగా సింధూరాన్ని ధరించాలి. రామపరివారానికి కానీ, ఆంజనేయ స్వామి వారి విగ్రహానికి కానీ, సీతారామ పట్టాభిషేక విగ్రహానికి కానీ, ఫోటోకు కానీ పూజను చేసుకోవాలి. ఆ తరువాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనీసము నూటెనిమిది సార్లు పఠిస్తే మిమ్మల్ని ఇప్పటి వరకు ఆపుతున్న అన్ని రకాల అడ్డంకులు, కష్టాలు, సమస్యలు దూరమయ్యి చేస్తున్న అన్ని ప్రయత్నాలలో విజయాన్ని పొందుతారు. ఏ కారణం చేతనైనా ఇంటిలో పూజ చేసుకోలేని వారు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి స్వామివారికి ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా ఈ మంత్రాన్ని పఠిస్తే చేపట్టిన ప్రతి కార్యంలోనూ విజయాన్ని పొందుతారు. నూటెనిమిది సార్లు మంత్రాన్ని పఠించలేని వారు మనస్ఫూర్తిగా పదకొండు సార్లు పఠించాలి. ఎవరైతే శ్రద్ధాభక్తులతో ఈ మంత్రాన్ని పఠిస్తారో వారికి తక్షణమే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు పరమ పవిత్రమైన ఆంజనేయ స్వామి వారి మంత్రాన్ని తెలుసుకోండి. ఈ మంత్రాన్ని పిన్ కామెంట్లో, డిస్క్రిప్షన్లో ఉంచడం జరుగుతుంది, గమనించండి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్య తవకిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధ్య ప్రభో.